వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా అండగా నిలుస్తామని కూడా, ప్రతిపక్ష పార్టీలకు గుండెల్లో నిద్రపోతామని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఈరోజు నిజంగా చాలా రోజుల తర్వాత అందరం కలిసాం. చాలా రోజుల తర్వాత అంతా మాట్లాడుకున్నాం, కలిసి భోంచేస్తాం. నిజంగా కలిసి భోంచేసేదంటే నాకు చాలా ఇష్టం. మనం రెగ్యులర్గానే భోంచేస్తూ ఉంటాం. దాదాపు ఎక్కడ ఎవరు 10 మంది పడుకున్నా ఈ రోజు వాళ్ళు రాలేదే, ఎక్కడో పోయినారు, రాండి ఈరోజు భోంచేస్తామని కలిసి భోంచేస్తాం. ఈరోజు తప్పకుండా మళ్ళా ఎన్నికలైన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళా విజయోత్సవ సభ జరుపుకుందాం. విజయోత్సవ సభలోనే మళ్ళీ అందరం కలుసుకుందాం. తప్పకుండా మీ అందరి సహాయ సహకారాలతో, మీ అందరి ఆదరాభిమానాలతో తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఎందుకంటే రాజంపేట పార్లమెంట్ అభ్యర్థిని కావచ్చు, శాసనసభ అభ్యర్థిని కావచ్చు, మీరంతా అఖండ మెజార్టీతో గెలిపించి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేసేదానికి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త సైనికులుగా పనిచేస్తారని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మీతో మాట్లాడే అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా, ఎందుకంటే మేము ఎల్లవేళలా ఈ రోజే కాదు భవిష్యత్తులో కావచ్చు, మల్లికారెడ్డి గారు కావచ్చు, రఘునాథ్ రెడ్డి గారు, ఇంకా ఉండే నాయకులు అందరూ కూడా ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాం. తప్పకుండా మీ అందరు కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ జోహార్ వైఎస్ఆర్, జై జగన్.